అప‌రిమితమైన అధికారం ద‌క్క‌డంతో టీడీపీకి దిక్కు తోచటం లేదు. ఏదో ఒకటి చెయ్యనిదే అధికారం వచ్చిందని జనానికి తెలియదని అనుకున్నట్టుంది. అందుకే టీడీపీ ఎమ్మెల్యేలు, నాయకులే బుల్డోజర్లతో వైసీపీ నేతల భవనాలపైకి దండెత్తారు. అలాగే కొందరు ముఖ్య నేతలపై కేసులు పెట్టి జైలుకు పంపారు. టీడీపీ కార్యకర్తలు, నాయకుల దాడులు, దౌర్జన్యాలు శృతిమించాయనే అభిప్రాయం ప్రజానీకంలో ఏర్పడింది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అయితే ఏకంగా వైసీపీ నేత ఇంటినే స్వయంగా బుల్డోజర్తో ధ్వంసం చేయించారు. పోలీసులు, అధికారులు వద్దన్నా వినిపించుకోకుండా డైరెక్టుగా రంగంలోకి దిగి కంభంపాడులో వైసీపీ నేత భవన నిర్మాణం కొలాప్స్ చేశాడు. పదవి శాశ్వతం కాదని, బాధితులకు న్యాయం చేయలేనప్పుడు తనలాంటి వారు రాజకీయాల్లో కూడా అవసరం లేదని ఆయన వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న వైసీపీ ముఖ్య నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు ys jagan వెళ్లారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికైనా టీడీపీ దౌర్జన్యాలు ఆపకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ప్రభుత్వం శాశ్వతం కాదని, ఎల్లకాలం రోజులు మీ వైపే ఉండవని ఆయన ఘాటు హెచ్చరిక చేశారు.
దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు, ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు, వాళ్ళే కొడతారు, మళ్ళీ ఇటువైపున కేసులు పెడతా ఉన్నారు. రాష్ట్రం మొత్తం ఇది చూస్తూ ఉంది. చీనీ చెట్లు నరికేస్తూ ఉన్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు, కనిపిస్తూ ఉంది. ఎమ్మెల్యేలు ఏకంగా జేసీబీల మీద, పొక్లేన్ల మీద ఎమ్మెల్యేలు స్వయంగా స్వయంగా తిష్టేసి ఏకంగా పోయి బిల్డింగ్లు పగలగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇంతటి దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు, అది గుర్తుపెట్టుకో. మీ పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా, ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి.
టీడీపీకి ఓటు వేయలేదన్న కారణంతో వైసీపీ సానుభూతి పరులు, మద్దతుదారుల ఆస్తులు ధ్వంసం చేస్తున్నారని, దొంగ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారని, రాష్ట్రాన్ని రావణ కాష్టంలో మార్చారని విమర్శించారు. హామీలు నిలబెట్టుకోవడంపై చంద్రబాబు శ్రద్ధ చూపించాలని, అలా కాకుండా భయాందోళన సృష్టించి దొంగ కేసులు పెట్టి వైసీపీ నేతలను వేధించడంపై సరికాదని జగన్ అన్నారు. ఇక దుర్మార్గపు ఆలోచనతో చంద్రబాబు అడుగులు వేయటం ఏం రాజకీయమని జగన్ విమర్శించారు. ప్రజలు తనకు ఎందుకు ఓటు వేశారో చంద్రబాబు ఆలోచించుకోవాలని జగన్ హితవు పలికారు. అయితే ప్రజా వ్యతిరేకత ఉండటం వల్లే వైసీపీ ఓడిపోయింది. ప్రజలు అధికారాన్ని కట్టబెట్టింది మేలు చేయాలనే కానీ ఇలా వైసీపీ నేతలను టార్గెట్ చేస్తూ హత్యలు చేయటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
చేతనైతే మంచి చేయండి, మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకుని ఓట్లు ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి. కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కనివే చేస్తావు అనుకుంటా ఉన్నావు. ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు. నువ్వు వేసే ఈ బీజం, నువ్వు వేసే ఈ తప్పుడు సాంప్రదాయం, రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్టు అవుతుంది. రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది. రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో, మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితినే ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి. నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు. ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి. కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం. దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పి సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు, హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఇదే మాదిరిగా జరుగుతా పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా chandrababu naidu సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నాం.